మీ జెనెటిక్స్లో ఉండే MTHFR అనే ఒక ఎంజైమ్ అనేది దాని డిస్టర్బెన్స్ ఉండడం వల్ల, అంటే అది తగ్గడం వల్ల చాలా మందిలో ఈ ఫోలిక్ యాసిడ్ అనేది మన బాడీలో యూజ్ అవ్వకుండా పోతుంది. సో because of ఈ విటమిన్ B9 deficiency ఉండడం వల్ల మనకు జనరల్లీ ఎలర్జీస్ అనేవి సీజన్ చేంజ్ అవ్వగానే వస్తూ ఉంటాయి. సో మరి ఏం చేయాలి, సొల్యూషన్ ఏంటి? సింపుల్ అండి. మీకు విటమిన్ B9 folic acid అనేది అటోపిక్ అలర్జీస్ అని అంటాము. అటోపీ అంటే ఏం లేదంటే మీ జెనెటిక్ టెండెన్సీ, అంటే మీ పేరెంట్స్లో మీ గ్రాండ్ పేరెంట్స్లో ఎవరికైనా ఉంటే మీకు వచ్చే టెండెన్సీని అటోపీ అంటాము. ఈ అటోపిక్ అలర్జీస్ అని చెప్పేసి అంటాము. అసలు అలర్జీస్లో మూడు రకాలు మనకంటే జనరల్లీ చూసేవి ఏంటంటే అలర్జిక్ రైనైటిస్ అని అంటాము, అండ్ నెక్స్ట్ డెర్మటైటిస్ అని అంటాము, అంటే ఎగ్జిమా. అలర్జిక్ రైనైటిస్ అంటే మీకు ఊరికే తుమ్ములు రావడము, రన్నింగ్ నోస్ రావడము, ఇవన్నీ. ఎగ్జిమా అంటే అలర్జిక్ డర్మటైటిస్ అని అంటాము. ఇది స్కిన్ పైన రౌండ్గా ప్యాచెస్ లాగా వస్తుంటుంది. అండ్ నెక్స్ట్ అర్టికేరియల్ ర్యాషెస్, చర్మం పైన ఎర్రగా దద్దుర్లాగా వస్తుంటాయి, దీన్ని అర్టికేరియల్ ర్యాషెస్ అంటాము. సో మనకు ముఖ్యంగా అలర్జీస్లో ఇవి జనరల్గా చూస్తూ ఉంటాము. ఈ అలర్జీస్ అంటే అలర్జిక్ రైనైటిస్ కావచ్చు, అంటే తుమ్ములు రావడం కావచ్చు, లేకపోతే అలర్జిక్ డర్మటైటిస్ కావచ్చు, లేకపోతే అర్టికేరియా కావచ్చు. ఇవి ఎందుకు వస్తాయంటే due to histamine levels, histamines అనేవి ఎక్కువగా పెరగడం వల్ల వస్తుంటాయి because of low immune system. So ఎందుకు వస్తుంది రావడానికి?